రమణయ్యపేట ఆంజనేయ నగర్ అంగన్వాడీ కేంద్రంలో సామూహిక సీమంతాలను సంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. కాకినాడ మండలం రమణయ్యపేట ఆంజనేయ నగర్ అంగన్వాడీ కేంద్రంలో బీజేపీ జాతీయ నాయకులు పొనుగుపాటి చినసుబ్బారావు ఆధ్వర్యంలో సామూహిక సీమంతాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ why Lakshmi మాట్లాడుతూ అమ్మకు అమ్మతనానికి గౌరవం ఇవ్వడం మన దేశ సంస్కృతిలో భాగమని అన్నారు. శారీరక మానసిక ఆరోగ్య భద్రతతో కూడిన భరోసాను కల్పించేందుకు సీమంతాలు దోహదపడతాయని అన్నారు. న్యాయవాది పెండెం శ్రీదేవి మాట్లాడుతూ పేద కుటుంబాలకు చెందిన గర్భిణులకు ఇలాంటి కార్యక్రమాలు ఆనందాన్ని ఇస్తాయన్నారు. సూపర్వైజర్ పి మార్తమ్మ మాట్లాడుతూ తల్లి మానసిక ఆనందం పుట్టబోయే బిడ్డ మానసిక ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది కాబట్టి గర్భిణుల్లో ఒత్తిడి ఉండకూడదన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది నాగమణి, మాజీ సర్పంచ్ అడవాల రత్నప్రసాద్, జి కృష్ణమోహన్ పాల్గొన్నారు.
సామూహిక సీమంతాల ద్వారా తల్లులకి ఇంపార్టెన్స్ ఏంటనేది వివరించడానికి, దాని ప్రాముఖ్యత వాళ్ళకి అంటే గర్భస్థ దశలో పిల్లల్ని ఎలా పెంచాలి, ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ చర్చించడానికి ఇది ఒక వేదిక. ఓకేనా? ముఖ్యంగా మనం ఈ కార్యక్రమం జరిగే ముందు తల్లిపాల గురించి ఒక కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ఇక్కడ గర్భిణీలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ విన్నవించుకునేది ఏంటంటే, బిడ్డ పుట్టిన వెంటనే, అంటే వెంటనే అంటే మన వాళ్ళు ఏమని చెప్పారు, కనీసం ఒక గంట లోపు ముర్రుపాలు ఇవ్వాలని చెప్పారు. గంట లోపు అనేది పెట్టిన టైం మాత్రమే, గంట వరకు ఉండాలని ఏమీ లేదు. మీరు బిడ్డని ప్రసవించిన తర్వాత ఎంత త్వరగా మీరు ఇవ్వగలిగితే అంత మంచిది. బిడ్డ పుట్టిన తర్వాత తొలి టీకా బీసీజీ వేస్తాం కదా, అవునా? టీబీ రాకుండా ఉండడానికి, అలాగే పోలియో రాకుండా ఉండడానికి తొలి టీకా ఇస్తాం. అది బిడ్డ పుట్టిన తర్వాత 24 గంటల లోపల తొలి టీకా వేస్తాం. అది గవర్నమెంట్ ద్వారా, హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు. లేదు అంటే మనం బయట కొనుక్కొని కూడా వేసుకుంటాం.
భాజపా సమర్థక మంచ్ తరపున శ్రీమంతం చేసే దానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది ఎందుకు చేస్తున్నాము అంటే, బీజేపీ నాయకుడైనటువంటి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు తల్లి బిడ్డల ఆరోగ్యం కోసం అంగన్వాడీ కార్యక్రమాల్లో భాగంగా శ్రీమంతాలు ఏర్పాటు చేశారు. ఆ శ్రీమంతంలో భాగంగా భాజపా బీజేపీ అనుబంధ సంస్థ భాజపా సమర్థక మంచ్ తరపున మా పొనుగుపాటి చినసుబ్బారావు గారు జాతీయ మా భాజపా సమర్థక మంచ్ సీనియర్ సిటిజన్ మోర్చా నేషనల్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ శ్రీమంతాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తల్లి బిడ్డ ఎంత ఆరోగ్యంగా ఉంటే ఈ జాతి అంతా కూడా అంత సుఖశాంతులతో మంచి పేరు ప్రతిష్టలతో ఉండి ఆరోగ్యంగా ఎదిగి మంచి పేరు తీసుకొస్తారు సమాజానికి అని చెప్పేసి అని ఇప్పుడు మేడం గారు కూడా అదే చెప్పారు విషయాన్ని. అంటే ఒక ఆరోగ్యవంతమైన సమాజం కావాలి అంటే బిడ్డను ఏ రకంగా పెంచాలి, పెంచడానికి ఎలాంటి పరిస్థితులు అనువుగా ఉంటే కుటుంబంలో ఆ కుటుంబం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది అనేది చక్కగా విడమర్చి చెప్పారు. ఆ విధంగా తయారు చేసే భాగంలో కృషిగా మా వంతు భాగంగా కూడా భాజపా సమర్థక మంచ్ తరపున పొనుగుపాటి చినసుబ్బారావు గారు మేమందరం కూడా రావడం జరిగింది. మాకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన అడవాల రత్నప్రసాద్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.